ప్రైవేట్ బళ్ళల్లో పిల్లలకు ఫీజులు ఎక్కువనే ఉంటాయి కానీ పిల్లగాళ్ళకు చదువులు చెప్పే టీచర్ల జీతాలు చాలా తక్కువ ఉంటాయి ఎంత పెద్ద ప్రైవేట్ బడైనా టీచర్ల జీతాలు గవర్నమెంట్ టీచర్ల దాంట్లో సగం కూడా ఉండవు అవి కూడా సక్కగిస్తలేరట కొన్ని ప్రైవేట్ స్కూళ్ళ యజమాన్యాలు హైదరాబాద్లో గిట్నే టీచర్లు జీతాల కోసం లొల్లి చేస్తుంటే ఎమ్మెల్యేవో ఏం చేసిండో ఉండో చూడు నాంపల్లి ఎంఐఎం ఎమ్మెల్యే మాజీ హుస్సేన్ అన్న మంచితనం మామూలుగా లేదు కదా విజయనగర్ కాలనీలు ఉన్న లయోలా ప్రైవేట్ హై స్కూల్లో పనిచేసే టీచర్లు జీతాలు చక్కగా ఇస్తలేరని బల్య నిరసన చేస్తున్నారు ఇక ఈ సంగతి నాంపల్లి ఎమ్మెల్యే మాజీ హుస్యన్ సాబుకు తెలిసింది ఎంబడే స్కూల్ కాడికి వేయడు ఏందమ్మా మీ సమస్య చెప్పమన్నాడు జీతాలు ఇస్తలేరు మాకు మస్తు తక్లీఫ్ అవుతున్నదని వాళ్ళు చెప్పారు మీరేం బాధపడకూరి ఉన్నా కదా అని ఎంట తెచ్చుకున్న రెండు లక్షలు ఇచ్చిండి ఇట్లా ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు తీసిచ్చిండి లెక్క ఇక ఎమ్మెల్యేనే వచ్చి ఇట్లా పైసలు ఇచ్చే వరకు నిరసన చేసిన టీచర్లు సల్లబడ్డరు ఎమ్మెల్యే సాబ్బకు థ్యాంక్స్ చెప్పారు అటు స్కూల్ ఓనర్ కూడా మా ఆలతో ఏం మంచిగా లేదు సార్ బడిని మెయింటైన్ చేస్తేందుకు పైసలు వెళ్తలేవు అయినా కూడా వాళ్ళ జీతాలు వాళ్ళకు బాకీ లేకుండా ఇచ్చేటట్టు చూస్తామని ఎమ్మెల్యేకు మాట ఇచ్చిండు ఆ బడి ఓనరు బతకలేక బడి పంతులవుడు అంటే ఇదేనేమో కానీ ఏ ఎమ్మెల్యే అయినా ఇట్లా కాడికి పోయినప్పుడు యాజమాన్యాన్ని బెదిరించడో లొల్లి చేస్తున్న వాళ్ళకు నచ్చజెప్పి పంచాయతీ తెంపిపోవడో చేస్తుంటారు కానీ ఇట్లా సొంత పైసలు తీసి ఇందా ఉంచండి అని ఇచ్చేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారులే